హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి దొన్నె బిర్యానీ అనమాట. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. అంతేకాదు దొన్నె బిర్యానీ చాలామందికి ఇష్టం కదా, చాలా స్పెషల్ అనమాట. మీలో చాలామంది మన వీడియోస్ ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయండి, మీరు కావాలంటే చూసి ట్రై చేయండి. అంతేకాదు మన ఛానల్లో రాగి జున్ను అనే వీడియో చాలా వైరల్ అవుతుందన్నమాట, మీరు కంపల్సరిగా చూడండి. హెల్త్కి చాలా మంచిదన్నమాట. పిల్లలు పెద్దలు ఎవరైనా కానీ రాగిపిండి తీసుకోవటం చాలా మంచిది ఆరోగ్యానికి. పిల్లలు ఎక్కువగా ఇష్టంగా రాగిపిండి అనేది తినరు కాబట్టి మనం ఇలా చేసిస్తూ ఉన్నామనుకో జున్నులాగా వాళ్ళు తినేస్తారనమాట. చాలా సింపుల్గా చేసి చూపించాను, ఎందుకంటే అందరికీ కూడా కష్టం అనిపిస్తుంది అది చేయటం, కానీ నేను చాలా ఈజీగా ఎవరైనా చేయగలిగేలాగా నేను చేసి చూపించాను అనమాట. చూసారు కదా మన దొన్నె బిర్యానీ ఎంత బాగుందో. చక్కగా ఇలా పెరుగు చట్నీ, గోంగూర ఇవన్నీ వేసుకొని కానీ మనం తిన్నామనుకో చాలా చాలా బాగుంటుంది దొన్నె బిర్యానీ కూడా. కరెక్ట్ కొలతలతో మీకు నేను చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనకు కావాల్సింది చికెన్ అనమాట. నేను నీట్గా కడిగి చికెన్ ఒక పావు కేజీ దాకా తీసుకున్నాను. ఈ చికెన్లోకి మనం ఉప్పు కారం అన్నీ కూడా వేసుకుందాం. దీంట్లోకి మనం రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అంటే కొలతలు ఏముండదండి, చూసి వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ పసుపు. అలానే మనకి రైస్ అనేది కొంచెం స్పైసీగా ఉండాలి కాబట్టి ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. తర్వాత ఇంకొక పావు టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది పావు కేజీకి. దీని ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పౌడరు. ఫస్ట్ మనం ఇవన్నీ కలుపుకుందాం. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను, చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. ఈ దొన్నె బిర్యానీ అనేది ప్రతిసారి చేయలేరు కాబట్టి సండే తీరుకున్నప్పుడు కానీ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది అనమాట దొన్నె బిర్యానీ. ఒక నాలుగు టేబుల్ స్పూన్ దాకా పెరుగు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక్క చిటికెడు గరం మసాలా, ఎక్కువ వద్దు, ఒక చిటికెడు చాలు. అలానే చికెన్ మసాలా ఒక పావు టీ స్పూన్ వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ దాకా చికెన్ మసాలా వేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ మసాలాలు, పెరుగు, ఉప్పు, కారం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు చికెన్తో పాటే బియ్యం కూడా మనం ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలన్నమాట. ఇది చిట్టి ముత్యాల రైస్ అనమాట. దొన్నె బిర్యానీకి ఈ ఈ రైసే వాడుకోవాలి. చిట్టి ముత్యాల రైసు మనకి super మార్కెట్లో ఎక్కడైనా ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. రిలయన్స్, డిమార్ట్ అట్లాంటి వాటి దగ్గర దొరుకుతాయి ఇవి కంపల్సరిగా ఎవరికైనా కానీ. చిట్టి ముత్యాల రైస్ ఇవి చూసారు కదా ఎంత చిన్నగా ఉన్నాయో. నేను ఇప్పుడు వీటిని ఒక మూడు కప్పుల దాకా తీసుకుంటున్నాను. మనకి బియ్యం అనేది కొలత ఏముండదండి. మనం బిర్యానీ అనుకో, చికెన్ బిర్యానీ చేసేటప్పుడు అనుకో కేజీకి కేజీ రైస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం పావు కేజీ బి పావు కేజీ చికెన్ తీసుకున్నాం కాబట్టి పావు కేజీ కన్నా బియ్యం కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏముండదు. ఈ చిన్న కప్పుతో నేను మూడు కప్పుల బియ్యం తీసుకుంటున్నాను అనమాట. మూడు కప్పులు రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని బాగా రెండు సార్లు కడిగి కొంచెం నీళ్లు వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం బియ్యాన్ని చికెన్ని ఒక పది నిమిషాలు నానబెట్టాం కదా, ఒక గుప్పెడు దాకా కొత్తిమీర తీసుకోండి, ఒక గుప్పెడు దాకా పుదీనా తీసుకోండి. ఇవి రెండు రెండు మూడు సార్లు బాగా కడగండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీలో వేసుకోండి. పుదీనా కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. మనం బియ్యము చికెన్ పెంచే కొంది పుదీనా కొత్తిమీర కూడా అన్ని మసాలాలు కూడా పెంచుకోవాలన్నమాట. ఉల్లిపాయని ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. అలానే ఒక నాలుగు పచ్చిమిర్చి తుంచి వేసుకోండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మనం దొన్నె బిర్యానీ కుండలో వండుకుంటున్నాం అనమాట. కుండలో వండుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా కుండలో వండేటప్పుడు కుండని బాగా కాల్చకూడదు అనమాట. తేమగా ఉన్నప్పుడు, ఇలా తడిగా ఉన్నప్పుడే కుండలో మనం నూనె అనేది వేసుకోవాలి. లేదనుకో కుండ చిట్లిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి నూనె వేసుకుందాం. ఇప్పుడు కుండలో మనం ఒక ఐదు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోవాలి. ఎందుకంటే మనం చేసే బిర్యానీ కొంచెం నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి ఒక ఐదు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా రెండు టేబుల్ స్పూన్ల దాకా అయినా మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నూనె వేడవనిద్దాం. ఇప్పుడు మన నూనె వేడైనాక బిర్యానీ మసాలా అనమాట. చెక్క, లవంగా, యాలకులు, బిర్యానీ ఆకు, షాజీరా ఇవన్నీ కూడా ఎక్కువ తీసుకోలేదు, రెండు రెండే తీసుకున్నాను. ఈ నూనెలో వేసుకుందాం.
ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. మనం పుదీనా కొత్తిమీర అలానే అవన్నీ మిక్సీ పెట్టుకున్నాం కాబట్టి ఇంకా దీంట్లో ఏమీ వేయ అవసరం లేదనమాట. కొంచెం ఈ కాలినాక మనం దీంట్లో చికెన్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఇందాక కూడా చికెన్లో కూడా వేసుకున్నాం కదా, దీంట్లో కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా నూనెలో వేగాలన్నమాట, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. బిర్యానీలు అనేవి కుండలో వండుకుంటే చాలా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. చికెన్ అయినా మటన్ అయినా ఇలా కుండలో చేసుకోండి, వేరే లెవెల్లో ఉంటుంది అనమాట టేస్ట్ అనేది. ఇప్పుడు దీంట్లోకి చికెన్ వేసుకుందాం. చికెన్ అంతా ఒకసారి కలుపుదాం. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు చికెన్ ఉడికించుకుందాం. తక్కువ మంట మీద ఉడికించుకుందాం. ఇప్పుడు మనం తక్కువ మంట మీద ఒక పది నిమిషాలు మగ్గ పెట్టుకున్నాం అనమాట. సిమ్లో పెట్టి మగ్గ పెట్టుకున్నాం. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు పుదీనా కొత్తిమీర పేస్ట్ వేసాం కదా, ఒకసారి బాగా కలుపుదాం. ఈ స్మెల్కే కడుపు నిండిపోతుంది అనమాట. మనం ఇంకా వండకుండానే బిర్యానీ స్మెల్ చాలా బాగుంది. పుదీనా కొత్తిమీర పేస్ట్ వేసాం కదా, ఈ స్మెల్ అనేది చాలా చాలా బాగుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం బియ్యాన్ని వేసుకుందాం. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని వేసుకుందాం. ఒక నిమిషం అలా వదిలేసాం కదా, ఇప్పుడు నీళ్లు తీసుకోవాలి. దీంట్లోకి మనం మూడు గ్లాసుల బియ్యానికి, మామూలుగా అయితే మూడు గ్లాసుల బియ్యానికి ఆరు గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. కానీ అలా కాకుండా ఐదు గ్లాసులు నీళ్లు తీసుకోండి. ఎందుకంటే దీంట్లో నీరు ఉందో చూసారు కదా, చికెన్లో నీరు, దాన్ని బట్టి ఐదు గ్లాసులు నీళ్లు తీసుకోండి. ఇంకా మనకి కొంచెం పొలుగ్గా ఉందన్నప్పుడు కొంచెం నీళ్లు చల్లుకొని మగ్గబెట్టుకోవచ్చు. లేదనుకో చివిడినట్టు అవుతుంది అనమాట. చివిడినట్టు ఉంటే అన్నం అనేది తినబుద్ధి కాదు. కొంచెం రెల్లలు రెల్లలుగా ఉంటేనే బిర్యానీ అనేది రుచిగా ఉంటుంది అనమాట. దీంట్లోకి ఐదు కప్పుల దాకా నీళ్ళు తీసుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ బాగా ఒకసారి కలిపేసి మూత పెట్టి మీడియం మంట మీద ఉడికించుకుందాం. హైలో కాకుండా మీడియం మంట మీద ఉడికించుకోండి. అప్పుడు చికెన్ కూడా చక్కగా ఉడికిపోతుంది. ఈ టైంలో కొంచెం ఉప్పు చేసుకోండి. నీళ్ళు అనేవి ఉప్పుగా ఉన్నాయో లేవో చూసుకోండి. కొంచెం మనం ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుందాం. మనం ఎంత బాగా చేసినా ఉప్పు అనేది కరెక్ట్గా లేకపోతే రుచి ఉండదన్నమాట. అలానే చిన్న నిమ్మకాయ ఒకటి రసం పిండుకుందాం దీంట్లోకి. నిమ్మరసం కూడా పిండుకొని మూత పెట్టుకొని మీడియం మంట మీద ఉడికించుకోవాలి. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టి వదిలేసేయండి. బిర్యానీ అనేది చాలా బాగా ఉడికిపోతుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు హైలో ఉడికించుకున్నాక తర్వాత తక్కువ మంట మీద ఉడికించుకుందాం. మన రైస్ అయితే చూడండి చాలా వరకు ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ రైస్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇంకా హైలో అవసరం లేదు, మీడియంగా అవసరం లేదు. తక్కువ మంట మీద ఉడికించుకోవాలి. అప్పుడే చక్కగా ఉడికిపోయిద్ది. పలుకు అనేది లేకుండా, చివిడినట్టు లేకుండా తక్కువ మంట మీద సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. మూత పెట్టి మన బిర్యానీ రెడీ అయిపోయింది అని చూద్దాం. ఆహా, ఎంత చక్కగా ఉడికిపోయిందో చూసారు కదా. చికెన్ కానీ అన్నం కానీ కరెక్ట్గా ఉడికిపోయింది అనమాట. అన్నం కూడా చూసారు కదా, రెల్లలు రెల్లలుగా ఉందన్నమాట, చివిడిపోకుండా కరెక్ట్గా ఉడికిపోయింది మన రైసు. ఇప్పుడు దీని మీద కొంచెం నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి హోమ్ మేడ్ నెయ్యి అనమాట. చూడండి ఎంత పూస పూసగా ఉందో. ఇది సింపుల్గా ఎలా చేయాలో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసేయండి కావాలంటే. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా అన్నంలో కలిపేసి మూత పెట్టి స్టవ్ కట్టేసుకుందాం. వెంటనే ప్లేట్లోకి తీసుకోకండి, ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేసేయండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఈ రైస్ ఇలానే వదిలేద్దాం. ఇప్పుడు మన బిర్యానీ రెడీ అయిపోయిందని చూద్దాం. ఆహా, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. మనం వెంటనే కదలీకుండా వదిలేసామనుకో అన్నం చాలా బాగుంటుంది అనమాట. ఎక్కడ నీరు అనేది కూడా లేకుండా మొత్తం పీల్చుకొని మసాలాలన్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎలా ఉందో. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. మన దొన్నె బిర్యానీ అనేది చాలా రుచిగా కూడా ఉంటుంది అనమాట. చాలా సింపుల్గా చేసి చూపించాను కదా మీకు. మీరు కూడా కంపల్సరిగా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.